హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాము. ఇదిగోండి మేము వెళ్తున్నాం ఈరోజు నైట్. ఎక్కడికో కాదండి, ఇంట్లో వంట చేసే ఓపిక లేక మా బాబు, నేను, మా ఆయన ముగ్గురం కలిసి బైక్ మీద వెళ్తున్నామండి. ఆ ఫ్లైట్ రెస్టారెంట్ అంట నెల్లూరులో. కొంచెం అంటే చూడలేదు, ఎలా ఉందో చూద్దామని చెప్పి ముగ్గురం వెళ్తున్నాం నైట్. ఇదిగోండి నైట్ వ్యూ చూడండి నెల్లూరులో ఎంత బాగుందో. ఇదైతే వేదాయపాలెం రోడ్ అండి. ఫుల్ అయితే బైక్ రైడ్ చేయాల్సిన టైం అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే సూపర్గా ఉంటుందండి. ఇదిగో పెట్రోల్ బంక్ వచ్చేసింది. అంటే మేము దాదాపుగా దగ్గరలోనే ఉన్నాము. ఇప్పుడైతే వెళ్ళాలి. నైట్ వ్యూ అయితే బాగుందండి. అంటే ట్రాఫిక్ కొంచెం తక్కువ తక్కువగానే ఉండి ఓకే వెళ్ళొచ్చు. ఇదిగోండి దూరం నుంచి కనిపిస్తుంది కదా ఫ్లైట్, అదే అండి ఫ్లైట్ రెస్టారెంట్ అంటే. మీరు అనుకుందరేమో నిజంగా ఫ్లైట్లోకి వెళ్ళి తినడానికి వెళ్తున్నారని, అలా కాదండి. ఇదిగోండి బొమ్మ ఫ్లైట్. ఇదైతే దగ్గర నుంచి ఇలా ఉంటుంది. బావర్చి రెస్టారెంట్ ఇదైతే. దీంట్లో ఫ్లైట్ మోడల్లో డిజైన్ చేశారు. ఇదే మెట్లు కొంచెం డెకరేషన్గా చూడడానికి అయితే బాగానే ఉంది. నైట్ వెళ్ళామండి ముగ్గురం కూడా. అక్కడైతే chicken biryani and lollipop starters order చేసాము. ఇద్దరు వెళ్తున్నారు పైకి. ఇది బయట వ్యూ అండి. ఇక్కడ కూల్ డ్రింక్స్ అన్ని బయట నుంచి వాళ్ళు తెచ్చిస్తారు. స్లైడ్ డోర్ అయితే ఫుల్ ఏసీ, లోపలికి వెళ్ళంగానే అంతా పాటలు పెట్టేసి తెలుగు సాంగ్స్. వీళ్ళిద్దరు ఏదో ఆర్డర్ చేస్తున్నారు, చికెన్ బిర్యానీ అండ్ స్టార్టర్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రెండు. ఇదైతే నల్లగా ఉండేది పెప్పర్, తెల్లగా ఉండేది సాల్ట్. సెల్ఫీ తీసుకుంటున్నారు ఇద్దరు. ఎంత బాగుందో. అక్కడైతే సర్వ్ చేసే అమ్మాయి అయితే ఓకే అండి, నీట్గా సర్వ్ చేసి పెట్టింది. మేము ఆర్డర్ చేసిన హాఫ్ అన్ అవర్కి అయితే మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే రాలేదు. అది వచ్చేసేపటే మా బాబు పడుకున్నాడు. సరేలే వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయాలని తెచ్చింది మొత్తం గబగబా లాగిచ్చేసి ఇంకా బయట అటా ఒకసారి చేసుకొని లాస్ట్లో ఫింగర్ బౌల్ వేడి నీళ్ళలో నిమ్మకాయ పిండి ఇచ్చారండి. చేతులకి జిడ్డు అంటకుండా ఒక 700-800 బిల్లు చేసి బయటకు వచ్చామండి. ఇది అండి మా రెస్టారెంట్ కదా. కానీ ఇంట్లో ఉండే ఫుడ్ కంటే బయట ఉండేదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫుడ్ అయితే ఓకే అండి, బాగానే ఉంది. స్టార్టర్స్ అయితే బాగున్నాయి. బిర్యానీ అయితే కామనే టేస్ట్ అయితే. నాకు స్టార్టర్స్ నచ్చాయి. లెగ్ పీస్ అండ్ లాలీపాప్స్ బాగున్నాయండి, ట్రై చేయొచ్చు. వేడి వేడి నిమ్మకాయ నీళ్ళు, ఫింగర్ బౌల్స్. బయట వ్యూ చూద్దామంటే అక్కడ ఏమి అంతగా లేదండి, చీకటి కదా, అసలు ఏమి ఎక్కువగా కనిపించలేదు. ఇంకా తినేసి బిల్లు కట్టేసి బాయ్ బాయ్ అని చెప్పి ఇంటికి వెళ్తున్నాం.